Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? సో అందరికైతే ముందుగా వచ్చి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అనమాట. మంచిగా అయితే అందరు ఇంట్లో పూజలు చేసుకొని రకరకాల పిండి వంటలతో బాగా ఎంచక్కగా హ్యాపీగా చేసుకున్నారనమాట. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే మా ఇంట్లో వచ్చేసి ఏంటంటే మా పిల్లలు మేము అందరం ఈరోజు అయితే టూర్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఈరోజు వచ్చేసి పిల్లలకి ఏంటంటే 3 రోజులు హాలిడే కదా. ఈరోజు వరలక్ష్మి వ్రతం, రేపు సెకండ్ సాటర్డే, దాంట్లోనే మళ్ళీ రాఖీ పౌరు. సో ఏంటంటే మా పిల్లల్ని ఎట్లా లాంగ్ జర్నీలకి అయితే లాంగ్ టూర్లకి అయితే తీసుకెళ్ళలేం కాబట్టి దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్స్కి అయితే తీసుకెళ్తున్నాము. అది వచ్చేసి ఏంటంటే అహోబిలం అనమాట. ఈ టైంలో అహోబిలం, పెద్ద అహోబిలం చూస్తే చాలా బాగుంటుంది. ఆ కొండల మీద నుంచి నీళ్లు పడ్డము అదంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకోసమే దగ్గరలోనే మా పిల్లల్ని ఎంజాయ్ చేపిద్దామని తీసుకెళ్తున్నాము.
సో ఫస్ట్ వెళ్తాము కోనేరులో జలస్నానాలు చేసేస్తాము. తర్వాత
జస్ట్ మేము ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఏంటంటే వీలైతే దర్శనం చేసుకుని వస్తాం, లేదంటే అట్లాగే పిల్లలతో అలా అలా ఎంజాయ్ చేసేసి వచ్చేస్తాం అనమాట.
అంతే, పిల్లలకి బే ఏముండవులే. నవ్వు ముసలన్న పోదామా?
పరి
పోదామా? ఎంత నీ మనరాలేది ఎక్కడుంది? ఎక్కడ నువ్వు వచ్చి తగులుకుంటుందా?
ఫోన్లు వచ్చినాయి ఆల్రెడీగా.
ఆల్రెడీ ఫోన్లు వచ్చినాయా? సరే సర్లే, పోయి తగిలించుకోగా నిమ్మ.
తగులుకుంటుంది ఆడు కదా ఏమే కదా,
ఆడ రెండు జల్లు వేసుకుంది అమ్మే కదా.
అదిగో అదిగో
ఆడ ఎవరినో గుంజుకొని వచ్చాను చూడ, అమ్మి ఉండకుండా వెంచుక ఫ్రెండ్స్.
కనిపించిందా? ఓ వద్దాడు ఒకటి
మా పూ
రే పూలు వచ్చదంట, పువ్వు వచ్చదంట.
పూలు వచ్చిందంట.
జరుగు పట్టుకో అమ్మిని. సాధించినాడమ్మా, సాధించినాడు. పా సరిపోతా లోపల. ఆడబెట్టి వానికి నీళ్ళు కొట్టించిపోదాం. ఏ పట్టుకో, కారు వచ్చింది.
జాగ్రత్త, పాములు భీములు ఉండేను. చెప్పులు వేసుకొచ్చుకోకుండా ఎమ్మే
అతడు మా వంట మాస్టర్ ఫ్రెండ్స్, వంటలు అద్భుతంగా చేస్తాడు చేయాలనుకుంటేనే.
పుల్లలు కూడా దగ్గరలోనే ఉండాలి.
కర్ర మిననికి వారి నెంబర్ చూసొచ్చా? ఏందో మీ బావ అటు చూసి రాపంటున్నాడు.
ఏం లేవు పారి.
కొండ ఆచుతుంది. కొండ ఆచుతుంది.
పారి, పారి, అడుతుంది పారి. పారి. కోడి గుడ్డు పెడుతుంది. ఏ, కోడి గుడ్డు పెట్టించారంటే ఏమే మీరు? ఆ? మా. ఏమ్మా?
పెట్టే.
పెట్టే ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే పెద్ద అహోబిలానికి దగ్గర దగ్గరలో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి కొంచెం బాగుందన్నమాట లొకేషన్. ఇవి వచ్చేసి అరిటాకు చెట్లు అనమాట. అవి ఇస్తరాకు చెట్లు.
ఇస్తరాకు చెట్లే, అరిటాకు చెట్టుకి ఇస్తరాకు చెట్టు. ఓహో.
తిన్ని పేర్లు కూడా తెచ్చుకోలేదులే.
ఇంకా ఇస్తరాకు చెట్టు కింద కూర్చొని ఇంకా ప్లేట్లే, ఇంకా ఇస్తరాకులు కుట్టుకోక అవరా.
సో ఏంటంటే ఇది వచ్చేసి మా కిచెన్ అనమాట. ఇప్పుడు ఆ కిచెన్ తయారు చేస్తున్నా. అమ్మ పుల్లలు దించుతున్నాడు. ఇంకా నేను ఇదంతా శుభ్రం చేస్తున్నా. మా ఆయన నీళ్ళు తెచ్చాడు బోరింగ్ కాడివి.
ఎప్పుడైనా బోరింగ్ కొట్టినావా నందు? ఎప్పుడు కొట్టినావు?
ఎప్పుడన్నా మన ఊర్లో కొట్టుకుంటాం కానీ.
మన ఊర్లో బోరింగ్ ఏడుందిరా నీకు?
తెలుసు కదా.
ఆ?
కొడుతుంటా కదా.
అంది వానికి అంది, వాడు ఓ రెండు సార్లు కొడతాడేమో. అబ్బా, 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 అబ్బా. సన్న కొట్టడం కాదు బోరింగ్. ఇంకా చాలులేరి.
పాము, పాము.
యాడికి పోతున్నావు?
బాగా మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వావ్. ఓ. ఆడ పైన వస్తుంటాయి పారా, ఆడ ముగ్గురం కదా. అక్కడ చూపి, మమ్మల్ని ఏం చూపిస్తున్నావు కదా. అది చూపి, మళ్ళా ఎగురుతుందిలే.
పెద్ద కోతి ఇన్నింది.
ఓ అజ్జు ఎట్ట మునుగుతుందో, అజ్జు ఎట్ట మునుగుతున్నాయి, నీళ్ళు పోసుకుంటున్నాయి.
అది
మేడిపళ్ళు ఫ్రెండ్స్.
ఏందబ్బా ఇట్టే ఊరు కొడతాను ఇయ్యే.
పారి.
తోములోని
యాడి పరే.
దాము ఆగు.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే చిన్నప్పుడు మా స్వాతి వాళ్ళ నాయనతో కలిసి వస్తాను నేను వాళ్ళ ఇక్కడికి. మా మామ వస్తే ఇక్కడికి దొరుకుతాడు, ఇక్కడే పుంజుకొని వచ్చి ఇక్కడే వండుకొని ఇక్కడే తింటాను నేను.
వాళ్ళు గుడిలోకి ఎంటర్ అయినప్పటి నుంచి ఇంకా వాళ్ళే నడుస్తూ ఉండారు, మమ్మల్ని అయితే ఎత్తుకోమని చెప్పలేదు.
ఉరుకుడే ఉరుకుడు.
చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా ప్రశాంతంగా ఉంది. ఏది నీళ్ళు లేనట్టుండవు పైన,
బోనస్గా బ్యాగ్లు కూడా మార్చారు. పట్టు పట్టు.
పైన నీళ్ళు లేనట్టుండయి. అయ్యో దుంకుతా, సౌండ్ వినిపిస్తుంది.
అవును వినిపోతుందే, వినిపోతే దొబ్బుతాం రా నిన్ను అందరం కలిసి. అవురా?
ఇది పాతకాలం రోలు.
బోనస్.
నాయనా నువ్వు ఆడమద్దమని నాయనా.
ఓయమ్మా, చిన్నగా కింద పడతావు.
ఓ అబ్బా,
ఏమి యాక్షన్లు నాయన.
ఉత్తసేలతో నడుస్తుంది లేను. ఏ ఆగురే.
దామా
సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆహా వరాహ లక్ష్మీ నరసింహస్వామి అంట. సో ఇక్కడ ఆల్రెడీ మనుషులు ఉన్నారు పైన. ఏంది మనం వచ్చి బాగా వాటర్ ఫాల్స్ ఉంటాయి అనుకుంటారా, ఏం లేవా?
వాన వంద రోజే రావాలా?
దాని కూడా చూడండి,
పా పా పా
ఆడ పోసుకోపోరే.
లేదాము
ఓ
ముందు బంగారం.
ఇది ఎట్టు దారి? ఇక్కడ నుంచి వస్తున్న ఫ్రెండ్స్ భక్తులు.
ఇక్కడ ఇంకొక అవతారం ఉంటుంది.
ఏ రారే, ఉక్కుస్తంభం దగ్గర దారేమో అది.
కాదు కాదు,
మాలోల
మా లోల నరసింహస్వామి సన్నిధి అంట.
ఇది
అది అది కాదు, పైకి పోయేది.
ఇది అక్కన. ఏ రారే, కింద పడతారు, దొల్లుకుంటూ పోతారు మీరు.
పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. మా పట్ట రాలే ఇంటికి మా.
రమా అట్ట పోతుంది చూడు వాళ్ళతో పాటు. జాగ్రత్త ఏవే.
<laughs> ఆమె యాక్షన్ చూడు. దాముట్రా నందు, నువ్వు రా పైకి.
ఏ, ఎవరిదో సెల్లు పడిందాడా? ఏ, ఇద్దరు పడతారా? కంపలు ఉంటాయి. రే, కింద పడతావు జారి. యాడికి పోయేది?
అట్ట పోయి చూడు, చూడరి. ఇట్ట పోయినామా, తడుపుకున్నామా, వచ్చేసినామా? ఎట్లా? అట్ట పోయి తడుస్తామా, ఇట్ట వచ్చేసినామా?
ఇడిసే, నువ్వు అమ్మినంటే ఇడిసే స్వామి.
మునిగిపోతాం చూసిరా.
తను ఆనందపడుతుందే నీ బిడ్డ. వర్షం పడినప్పుడు వచ్చే బాగా పైనుండి వచ్చుంటాయి. ఏంది రాళ్ళ కిందకి వేరు? రే, జారుతాయి. సో ఏంటంటే బాగా వర్షం వచ్చినప్పుడు, బాగా నీళ్లు పడేటప్పుడు ఇక్కడ ఎక్కువ మంది స్నానాలు చేస్తారు. పైన నిలబెట్టు.
ఇద్దరు బాబా నువ్వు వచ్చిన.
భయపడింది బిడ్డ. ఆ గౌనిప్పే స్వామి, ఆ గౌనిప్పు. ఏరా? ఏ!
వద్దురా. చేప సన్న కడతాయి. అబ్బా, సన్న కడతాయి చేపలు.
అందుకే అమ్మి ఏడుతుండేది. వద్దు నాయనా అంటుంది ఫ్రెండ్.
పోరా పోరా అంటే.